హాయ్ ఫ్రెండ్స్, మన హిందూ ఇతిహాసాలైన ramayanam, Mahabharatamలలో ఎంతో మంది వీరులు, యోధులు, మహాయోధులు ఉన్నారు. ఈ యోధులందరిలోనూ ఒక్కొక్కరిలో ఒక్కొక్క ప్రావీణ్యం ఉండేది. రామాయణ మహాభారతాలలో వీరులు వందలాది బాణాలు ఒకేసారి వేయగల సామర్థ్యం కలవారు. మహాభారత కాలంలో అధునాతన విలువిద్యను తమ శిష్యులకు అందించిన గొప్ప గురువులు ఉన్నారు. వీరిలో గొప్ప గొప్ప ధనుర్ధారులు ఉన్నారు. ఎక్కువగా విలువిద్యలో శిక్షణ తీసుకుని గొప్ప ధనుర్ధారులుగా కీర్తి ప్రతిష్టలు పొందారు. రామాయణ మహాభారత కాలంలో ఎన్నో శక్తివంతమైన అస్త్రాలను పొంది గొప్ప ధనుర్ధారులుగా పేరు పొందిన వారెవరు? ఎక్కువ అస్త్రాలు కలిగిన వీరుడు ఎవరు? వారికి అంతటి శక్తివంతమైన అస్త్రాలు ఎలా వచ్చాయి? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీకృష్ణుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని comment చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. భీష్ముడు గంగాదేవికి శంతన మహారాజుకు జన్మించిన కుమారుడే దేవవ్రతుడు. దేవవ్రతుణ్ణి తీసుకుని శంతన మహారాజు నుండి వెళ్లిపోతుంది గంగాదేవి. వశిష్ఠముని వద్ద పవిత్ర గ్రంథాల పరిజ్ఞానాన్ని పొంది తర్వాత పరశురాముని వద్ద చేరి విలువిద్యలో మంచి నైపుణ్యం పొందుతాడు. పరశురాముని వద్ద గొప్ప ధనుర్ధారిగా తయారవుతాడు దేవవ్రతుడు. దేవవ్రతుడే ఆ తర్వాత భీష్మునిగా చెప్పబడ్డాడు. మహాభారత కాలంలో భీష్ముడు గొప్ప ధనుర్ధారిగా చెప్పబడ్డాడు. భీష్ముడు ఎన్నో శక్తివంతమైన అస్త్రాలు కలిగి ఉన్నాడు. అవే ఇంద్రాస్త్రం, వరుణాస్త్రం, ఆగ్నేయాస్త్రం, వాయువ్యాస్త్రం. వీటితో పాటు ఎంతో శక్తివంతమైన బ్రహ్మాస్త్రం కూడా కలిగిన గొప్ప యోధుడు భీష్ముడు. భీష్ముడు అంబ విషయంలో తన గురువైన పరశురామునితో కూడా యుద్ధం చేయవలసి వచ్చింది. అలా గురు శిష్యుల మధ్య భీకర యుద్ధం చోటు చేసుకుంది. దేవతలు వచ్చి ఆ యుద్ధాన్ని అదుపు చేశారు. Mahabharatamలో ఎంతో ముఖ్యమైన ఘట్టం కురుక్షేత్ర యుద్ధం. ఈ కురుక్షేత్ర యుద్ధంలో కూడా భీష్ముడు కౌరవుల పక్షాన పోరాడుతూ పాండవ సేనలను చెల్లా చెదురు చేశాడు. భీష్ముడు గొప్ప ధనుర్ధారి, అలాగే ఎన్నో శక్తివంతమైన అస్త్రాలు కలిగిన మహాయోధుడు. లక్ష్మణుడు. ramayanamలో రామలక్ష్మణులు మానవాళికి ఎన్నో గొప్ప విషయాలు నేర్పారు. దశరథ మహారాజు కుమారుడే లక్ష్మణుడు, శ్రీరాముని సోదరుడు. లక్ష్మణుడు తను జీవించి ఉన్నంతకాలం అన్న అయిన శ్రీరాముని పట్ల ఎంతో ప్రేమ, గౌరవం, భక్తితో సేవలందించాడు. లక్ష్మణుడు గొప్ప విలుకాడు, ఎన్నో దివ్యాస్త్రాలను పొందిన మహావీరుడు. అందుకే రామరావణ యుద్ధంలో కూడా లక్ష్మణుడు తన వీరత్వాన్ని చూపుతూ ఎంతో శక్తివంతుడైన మేఘనాథుణ్ణి వధించాడు. లక్ష్మణుడు ఒకేసారి ఐదు వందల బాణాలు సంధించగల గొప్ప విలుకాడు. మన గ్రంథాల ప్రకారం చూస్తే గొప్ప ధనుర్ధారులలో లక్ష్మణుడు కూడా ఒకరు.
karna. కుంతీదేవి చేసిన సపర్యలకు మెచ్చిన దుర్వాస మహర్షి ఆమెకు ఒక మంత్రాన్ని ఇస్తాడు. కుంతీదేవి వివాహంకు ముందే దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రాన్ని పరీక్షించాలనుకుంటుంది. వెంటనే తన ఇష్టదైవమైన సూర్యుణ్ణి తలుచుకొని ఆ మంత్రాన్ని జపిస్తుంది. అప్పుడు ఎంతో తేజోవంతమైన బిడ్డ జన్మిస్తాడు. వివాహం కాకముందే బిడ్డ జన్మించాడని రాజ్యంలో తెలిస్తే తన పరువు పోతుందేమోనని భావించి ఆ బిడ్డను ఒక పెట్టెలో పెట్టి నీటిలో వదిలేస్తుంది. ఆ పెట్టెలోని బిడ్డను రథసారథులు చూసి తమ ఇంటికి తీసుకెళ్లి పెంచి పెద్ద చేస్తారు. కుంతి బిడ్డ అయిన రథసారథుల ఇంట పెరిగిన ఆ బిడ్డే karna. కర్ణునికి విలువిద్య నేర్చుకోవాలన్న ఆకాంక్షతో గురువైన ద్రోణాచార్యుని వద్దకు వెళ్తాడు. కాని ద్రోణాచార్యుడు విద్య నేర్పడానికి నిరాకరిస్తాడు. అప్పుడు karna అవమాన భారంతో అక్కడి నుండి నేరుగా పరశురాముని వద్దకు వెళ్తాడు. పరశురామునికి తాను బ్రాహ్మణుడని అబద్ధం చెప్పి పరశురాముని వద్ద విలువిద్య నేర్చుకుంటాడు. అలాగే ఎన్నో దివ్యాస్త్రాలను పొందుతాడు. బ్రహ్మాస్త్రం, నాగాస్త్రం, భార్గవాస్త్రం, విజయాస్త్రం, బ్రహ్మశిరాస్త్రం లాంటి ఎన్నో శక్తివంతమైన అస్త్రాలను పొందిన గొప్ప వీరుడు karna. Mahabharatamlo కర్ణుని వీరత్వం మనకు కనిపిస్తూనే ఉంటుంది. కురుక్షేత్ర యుద్ధంలో కూడా karna ఎంతో వీరోచితంగా పోరాడినప్పటికీ తనకున్న శాపాల కారణంగా అర్జునుని చేతిలో karna మరణించాడు. మేఘనాథుడు. ramayanamlo రావణాసురుడు ఎంతో గొప్ప పరాక్రమవంతుడు. అతని కుమారుడే మేఘనాథుడు. మేఘనాథుడు జన్మించే సమయంలో రావణుడు గ్రహాలన్నింటినీ తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. అందువలనే మేఘనాథుడు అత్యంత శక్తివంతుడయ్యాడు. పాశుపతాస్త్రం, వైష్ణవాస్త్రం, బ్రహ్మాస్త్రం లాంటి శక్తివంతమైన అస్త్రాలను పొందిన గొప్ప యోధుడు మేఘనాథుడు. ఈ శక్తివంతమైన అస్త్రాలతో మేఘనాథుడు ఇంద్రుణ్ణి సైతం ఓడించి ఇంద్రజిత్ అనే పేరు కూడా సంపాదించుకున్నాడు. ఇంద్రజిత్ అత్యంత పరాక్రమవంతుడు. రామరావణ యుద్ధంలో తన వీరత్వం చూపించాడు. కాని అధర్మపరుడైనందున మేఘనాథుడు లక్ష్మణుని చేతిలో మరణించాడు. అర్జునుడు. పాండవ సోదరులలో మధ్యముడు అర్జునుడు. అర్జునుడు మహాయోధుడు, పరాక్రమవంతుడు. Mahabharatamlo అర్జునుని వీరత్వం మనకి ఎక్కువగా కనిపిస్తుంది. అర్జునుని గెలవడం ఎవరితరమూ అయ్యేది కాదు. ద్రోణాచార్యుని వద్ద విలువిద్య నేర్చుకుని గొప్ప ధనుర్ధారి అయ్యాడు. దేవతల నుండి కూడా ఎంతో శక్తివంతమైన దివ్యాస్త్రాలను పొందాడు. బ్రహ్మాస్త్రం, వరుణాస్త్రం, వాయువ్యాస్త్రం, భౌమ్యాస్త్రం, ఆగ్నేయాస్త్రం, ఇంద్రాస్త్రం, రౌద్రాస్త్రం లాంటి అస్త్రాలను పొందిన వీరుడు అర్జునుడు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవపక్షాన ఉన్న మహాయోధులందరినీ అర్జునుడు ఓడించాడు. ఒక విధంగా చెప్పాలంటే కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుని కారణంగానే పాండవులకు విజయం లభించింది. అర్జునుడు సర్వశ్రేష్ఠ ధనుర్ధారిగా చెప్పబడ్డాడు. పరశురాముడు. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలలో ఆరవ అవతారమే పరశురాముడు. పరశురాముడు గొప్ప శివభక్తుడు. పరమశివుని వద్ద అస్త్రశస్త్ర విద్యలను నేర్చుకున్నాడు పరశురాముడు.
పరశురాముడు కఠోర తపస్సు చేసి శివుని వద్ద నుండి గండ్రగొడ్డలని వరంగా పొందాడు. పరశురాముడు అస్త్రశస్త్ర విద్యలో బాగా ప్రావీణ్యం పొంది గొప్ప ధనుర్ధారిగా తయారయ్యాడు. ద్రోణాచార్యునికి, karna కి, భీష్మునికి గొప్ప గురువు పరశురాముడు. శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో శ్రీ మహావిష్ణువు ధర్మ సంస్థాపనార్థం కోసం శ్రీకృష్ణునిగా అవతరించాడు. శ్రీకృష్ణుడు ధర్మం కోసం అస్త్రం ప్రయోగించడానికి కూడా వెనకాడడు. శ్రీకృష్ణుని ఆయుధాలు సుదర్శన చక్రం, నారాయణాస్త్రం, వైష్ణవాస్త్రం లాంటి ఎన్నో శక్తివంతమైన అస్త్రాలను కలిగిన శ్రీకృష్ణ భగవానుడు అత్యంత పరాక్రమవంతుడు. అయినా శ్రీకృష్ణ భగవానునికి అస్త్రాలు అవసరమే లేదు. ఈ మహాయోధులందరిలో మీరు ఎవరిని సర్వశ్రేష్ఠ ధనుర్ధారిగా అనుకుంటున్నారో తప్పకుండా కామెంట్స్ లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.